మిత్రులారా, లక్ష్మీ నృసింహ శతకంలో నుంచి ఈ ఒక్క పద్యం ఒక్కసారి వినండి. శ్రవణరంధ్రముల నీ సత్కథల్ పొగడంగ లేశమానందంబులేనివాడు. శ్రవణరంధ్రముల నీ సత్కథల్ పొగడంగ లేశమానందంబులేనివాడు. పుణ్యవంతులు నిన్ను పూజ చేయగజూచి భావమందుత్సాహపడనివాడు. భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగ తత్పరత్వములేక తలగువాడు. తన చిత్తమందు నీ ధ్యానమెన్నడులేక కాలమంతయు వృధా గడుపువాడు. వసుధలో నెల్ల వ్యర్థుండు వాడెయగును. మరియు చెడుగాక ఎప్పుడు మమతనుంది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస. దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంటే దీని అర్థం, ఓ నరసింహ, నీ ఉత్తమ చరిత్రములను చెవులారా వర్ణింపగా విని ఆనందించనివాడును, పుణ్యము చేసిన వారు నిన్ను పూజించుచుండగా చూచి మనసున సంతోషము చెందనివాడును, మహాభక్తులు నీ మహిమలు వర్ణింపగా శ్రద్ధ లేక వెళ్ళిపోవువాడును, మనసు నీపై ఆలోచనలను ఉంచక కాలమంతయు వ్యర్థమునర్చువాడును, ప్రపంచములోకెల్లా పనికి మాలినవాడగును ప్రపంచములోకెల్లా పనికి మాలినవాడగును. అట్టి వాడెప్పుడును మోహమును పొంది నశించిపోవును అని దీని అర్థం. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.